హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక్కసారి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, నేను నిన్న మా పొలంలోకి గడ్డి ఉంటే ఆ గడ్డి కొయ్యడానికి వచ్చానమాట. ఆ గడ్డి కోసి మా వాళ్ళు గడ్డి అంతా తీసుకెళ్లారు. మళ్ళీ నేను కొంచెం కోసేసి ఆడ కువ్వ పెట్టేసేసి వెళ్ళాను అనమాట. ఆ గడ్డి సరే పొద్దున్నే ఆ గడ్డి కొంచెం మోపుకేద్దామనేసి వచ్చేసాను. మరుసటి రోజు వస్తే ఆ గడ్డి కింద పాము ఉండింది. నేను యాక్చువల్గా నేను చంపకూడదు అనేసేసి అయితే నేను అనుకున్నాను. కాకపోతే ఆ పాముకి కొంచెం గడ్డి తగిలిందనమాట. అంటే పాములు పగపడతాయి అనేసి అంటారు కదా, అది గుర్తుకొచ్చి నాకు చాలా భయం వేసింది. ఇంకా ఒక అరగంట సేపు నేను చాలాసేపు ఆలోచించాను అనమాట. ఇంకా సర్లే అని చెప్పనేసేసి ఇంకా ఇక్కడ ఒక జామాయిల చెట్టు పడిపోయి ఉంటే ఆ కట్టి ఇరగదీసి పచ్చిది నా కట్టితో గడ్డి పైదంతా లాగేస్తుంటే అది కరవడానికి వచ్చేసింది అనమాట నా పైకి. అందుకనేసేసి నేనైతే ఆ పామునైతే ఇంకా చంపకుండా ఉండలేకపోయాను అనమాట. కర్ర తీసుకొని దమదమ కొట్టేశాను. కొట్టేస్తే నడుమిరిగిపోయింది. అట్లాగే ఇంకా అడ్డం పడిపోయింది అనమాట. అది చూడండి ఎలా కదులుతుందో. నాకు అసలు ఆ పాముని ఈ వీడియో చూసినా కూడా నా ఒళ్ళంతా గగ్గుర్లు పట్టించేలా ఉందనమాట. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం పామును కొట్టాను. ఇప్పటి వరకు నేనైతే అసలు పాముని టచ్ కూడా చేయలేదనమాట. కానీ నాకు ఈ పామును కొట్టడంతో అసలు నాకైతే ఒళ్ళంతా జల్లరిచ్చినట్లు భయము, అసలు భయంకరంగా ఉండిందనమాట. అంటే ఎవ్వరున్నా ఉంటే అది వేరు, ఎవ్వరూ లేరు అనమాట నా దగ్గర. నేను ఒక్కదాన్నే వచ్చాను చేలోకి. ఒక్కదాన్నే వస్తే ఇంకా అసలు చూడండి నాకు భయం ఇంకెలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. నేను అందుకే మీకు మీకోసం అనేసి వీడియో తీసుకున్నాను. కాకపోతే అది అది కదలాడుతూ ఉంటే నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అనమాట. ఆ వణుకుల్లోనే అసలు నేను ఎలా కొట్టానో నాకు అసలు అది అర్థం కాలేదు. నా పైకైతే దూకింది అసలు. అది సన్నగా ఎంత ఉందంటే సుమారుగా రెండు బారలు అయితే ఉన్నది. రెండు బారలు కాదు కానీ ఒకటిన్నర బారు ఉందనమాట. ఆ ఒకటిన్నర బారు ఉన్నా కూడా అసలు నా మీదకి దూకింది. ఆ గడ్డి కొంచెం తీస్తుంటే తగిలింది అనమాట. కొంచెం తగిలేసరికి అది ఎక్కడ పగ పట్టిద్దో.